అందరికీ నమస్కారం. రేపు ఉగాది సందర్భంగా ఆడపడుచులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరూ కూడా, పిల్లలు పాపలతో అందరూ కూడా బ్రహ్మాండంగా జరుపుకునే పండగ ఉగాది. అంటే యుగాది అంటే యుగం మరియు ఆది. మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి దీన్ని యుగాది అని పేరు పిలుచుకోవడం జరుగుతూ ఉన్నది. భారతదేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటకలో ఈ పండుగను అత్యద్భుతంగా జరుపుకుంటారు. మరి షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది. ఆరు రుచులు, మరి మామిడి, బెల్లం, ఉప్పు, కారం, మరి అలాగే ఆరు రకాల రుచులను మనం పంచుకోబోతా ఉన్నాం. అందులో ఒగరు, తీపి, మరి అలాగే కారం, ఉప్పు అన్నింటినీ కూడా మన జీవితంలో వచ్చే సంఘటనలు కాబట్టి మనం ఈ సంవత్సరం అంతా సంతోషంగా ఉండాలి. అన్నిటికీ సిద్ధపడి మరి ఇక్కడ కష్టాలు, నష్టాలు మరియు అన్నింటినీ కూడా లాభాలను అన్నింటినీ కూడా సమపాలలో మనం అందరం కూడా పాటిస్తేనే ఖచ్చితంగా మన జీవితంలో ముందుకు వెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇది రావడానికి కారణం బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుణ్ణి ఈ ఉగాది నాడే మనం పూజిస్తాం. బ్రహ్మదేవుణ్ణి, అలాగే గణపతిని, శ్రీ లక్ష్మీమాతని, మరి అలాగే ఇతర దేవుళ్ళను కూడా మనం పూజిస్తాం. కాబట్టి ముఖ్యంగా బ్రహ్మదేవుడు ఈరోజు ఈ యావత్ ప్రపంచాన్ని, ఈ సృష్టిని ఈ రోజే రేపు జరగబోయే ఉగాదిని సృష్టిస్తాడు. కాబట్టే మనకు రోజులు, వారాలు, మరి అలాగే నెలలు, సంవత్సరాలు అన్నీ ఏర్పడ్డాయి. కాబట్టే దీన్ని యుగాది, యుగం ఆది ఆరంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ కొత్త సంవత్సరం నాడు మనం కొత్త బట్టలు వేసుకొని, మరి ఇంటికి తోరణాలతో, మామిడి తోరణాలతో కట్టుకొని, ఇల్లును ఒక వారం రోజుల నుండే మనం అంతా క్లీన్గా తయారు చేసుకొని, మరి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇంట్లో పచ్చడి చేసుకొని, కుటుంబ సభ్యులం అందరం కూడా కూర్చొని తాగి, మనము కుటుంబంలో అందరం కూడా కలిసికట్టుగా ఉండాలన్నదే ఈ ఉగాది యొక్క ముఖ్య సారాంశం. కాబట్టి ఈ ఉగాదిని అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలి. తెలంగాణలో ఉన్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ గారికి, మరి అలాగే పద్మిని మేడం గారికి, త్రిషా మేడం గారికి, అలాగే మణికంఠ గారులకు, ఆందోల్ నియోజకవర్గం ప్రజలకు, ఆడపడుచు అన్నదమ్ములకు, ఆందోల్ జోగిపేట మున్సిపల్ ప్రతి ఒక్క అందులో ఐదు వార్డులు కానివ్వండి, జోగిపేటలో 15 వార్డులు కానివ్వండి, మొత్తం 20 వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, ఆడపడుచులకు, అన్నదమ్ములకు ఉగాది శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, తెలంగాణలోనే అన్ని న్యూస్ ఛానల్లో Narsanna Muchatlu మంచిగా ఇంతింతైనటువంటి అన్నట్టుగా జరుగుతూ ఉంది కాబట్టి, ప్రతి కార్యక్రమానికి మరి ఇంటింటికి వస్తూ ఉన్నాడు కాబట్టి, ప్రతి నోళ్ళల్లో Narsanna Muchatlu అనే ఛానల్ను ప్రతిబింబిస్తున్నాడు కాబట్టి, నర్సన్న ముచ్చట ద్వారా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరి ఇళ్లల్లో సుఖ సంతోషాలు మరి వెల్లివిరియాలని చెప్పి నేను కోరుకుంటూ నమస్సుమాంజలి. అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ ఆకుల సత్యనారాయణ చిట్టిబాబు, జోగిపేట మాజీ కౌన్సిలర్. నమస్కారం.